Welcome to Vtv ANDHRA PRADESH. Alluri జిల్లా కొయ్యూరు మల్లుదొర కుటుంబాన్ని గుర్తించండి. కాకరపాడు జంక్షన్లో గల అల్లూరి సీతారామరాజు గాం మల్లుదొర విగ్రహాలకు పూలమాలలు వేసిన మల్లుదొర కుటుంబ సభ్యులు. గాం గంటందొర, మల్లుదొర ఇద్దరూ స్వతంత్ర పోరాటంలో మన్యం వీరుడు అల్లూరి సీతారామరాజుకు అనుచరులు అయినా ప్రభుత్వం మాత్రం గాం గంటందొర కుటుంబాన్ని మాత్రమే గుర్తించిందని, మల్లుదొర కుటుంబాన్ని విస్మరించిందని ఆవేదన వ్యక్తం చేశారు. ఇటీవల జిల్లా కలెక్టర్ను కలిశామని ఆయన సానుకూలంగా స్పందించారన్నారు. అధికారులు మరియు ప్రజాప్రతినిధులు మల్లుదొర కుటుంబాన్ని గుర్తించి న్యాయం చేయాలని వారు విజ్ఞప్తి చేశారు.
తాలూకా బాబు అలా చెయ్యింది బాబు. ఆ మధ్యలో ఆ తాలూకా పిల్లలు జల్లలు ఆ కొడుకు కూతురు కలుపున ఇద్దరు కూతురు ఆ ఇంట్లో మనమలు అందరూ ఆడొక నలుగురు, నాకు ముగ్గురు. పెద్ద కూతురు కనకమ్మ కూతురు, మల్లుదొర కూతురు కనకమ్మ. అలా చేతో గంటం దొరకు ఎలా చేతో అలా చేస్తాను బాబు. దండ పెట్టుకుంటుంది గంటం దొరకు ఇలాగా కుంప లేవు ఏమి
ఆ ఫ్యామిలీకి ఎలా చేశారో మాకు అలాగే గుర్తింపు చేయాలి.
అలా చేయాలి.
కాకరపాడు అనే గ్రామం. నేను జాతీయ సంఘంలో ఒక కార్యసభ్యుడిగా పనిచేస్తున్నానండి, అల్లూరి సీతారామరాజు కార్యసభలో. అయితే నా ఉద్దేశపరంగా ఏం కాదండి, ఈ గిరిజనులు యోధులంటే గాము మల్లుదొర గారు, గాము గంటందొర గారు, వీళ్ళు అల్లూరి సీతారామరాజుకి అంటే అనుసరులు వీళ్ళు. మరి ఆ రోజుల్లో ఆ పితూరులో మరి ఎంతో పోరాటం చేసిన యోధులు. అటువంటి వ్యక్తులకి ఈరోజు ప్రభుత్వ పరంగా కానీ ఇక మిగతా విషయాల్లో కానీ గుర్తింపు లేకపోవడం అనేది ఒక బాధాకరమైన విషయం అని నా మనవండి. ఎందుకంటున్నానంటే ఈరోజు గంటందొర గారికి ఏదో సదుపాయం చేసిందని కాదు కానండి, అది చాలా చిన్న సదుపాయం అండి నా లెక్క ప్రకారంగా అయితే. వాళ్ళు తిరిగిన ఏరియాలో, ఈ ఏరియాలో అండి పార్లమెంటు సభ్యులుగా మల్లుదొర గారు చేయడం నిజంగా ఆ రోజుల్లో మరి ఆ వ్యక్తి చేశారు అంటే ఈ ఏరియా అంతా కూడా చాలా డెవలప్ కింద ఉండాలండి. ఆ రోజుల నుంచి గవర్నమెంట్ కూడా ఆ విషయంలో మరి పెద్దగా స్పందించలేదని నా కోరిక. దానికోసమే ఇవాళ మల్లుదొర గారి ఫ్యామిలీ కూడా ఈ వీధిలో ఉన్నారంటే వాళ్ళకి నిజంగా తెలియక, వాళ్ళకి అసలు ఏమో ఈ సమస్య ఏంటని తెలియక అలా వెనకబడిపోయి ఉన్నారండి. అంటే మల్లుదొర గంటందొర గారికి ఎప్పుడైతే కొద్దిగా గవర్నమెంట్ అనుసరించిందో, కొద్దిగా స్వాగతించిందో, అప్పుడు కొద్ది వెలుగులోకి వచ్చి మా జాతీయ సంఘం నుంచి కూడా మన శ్యామల వరలక్ష్మి గారు కూడా మరి ఆ విషయంలో చాలా ముందంజలో ఉన్నారండి. ఎందుకంటే ఆమె కూడా ఒక ST3గా వాళ్ళు కూడా న్యాయం చేయాలనే ఉద్దేశంతో కూడా ఆవిడ కూడా ముందుకు తీసుకురావడం జరిగిందండి. మేము కార్యసభ సభ్యులుగా మేము కూడా మా వంతు కృషి కూడా ఎంతో కొంత చేయాలి, వాళ్ళ ఫ్యామిలీ కూడా ఎంతో న్యాయం చేయాలనే ఉద్దేశంతో మేము ఈ రోజున ఈ ప్రెస్ మీట్ అరేంజ్మెంట్ చేయడానికి కూడా మేము ముఖ్య కారకులు అండి మేము. కాబట్టి దయచేసి మీరు ప్రెస్ మిత్రులకు మీకు ఒకటే కోరిక అండి, అంటే మేము కొన్ని మాట్లాడే విషయాలు తప్పులు ఉండొచ్చు, అంటే మేము పెద్దగా ఎక్కువగా మాట్లాడుకోము కాబట్టి మీ మీడియాగా మీరే మొత్తం అంతా దీని గురించి, వాళ్ళ ఫ్యామిలీ గురించి గంటం దొర గారికి ఎటువంటి న్యాయం జరిగిందో అలాగే సేమ్ వాళ్ళకి కూడా అలాగే జరగాలని మేము చిన్న మా కోరుకుంటున్నాం సార్. మరి ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ నా